toilet కాదు అంతకు మించి అట. సో ఇదేదో వెరైటీగా ఉంది చూద్దాం. పింక్ టాయిలెట్లో చిన్నపిల్లల గది, pink toilets అట. స్వచ్ఛత వైపు ఒక అడుగు. ఏంది ఇది? రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ నగరంలో గులాబీ రంగు టాయిలెట్లను ఏర్పాటు చేసింది. అందులో వసతులు చూస్తే వాటిని విశ్రాంతి మందిరాలు అనొచ్చు. కేవలం మహిళల కోసమే ఉద్దేశించిన విశ్రాంతి కేంద్రాలను మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రారంభించారు. చారిత్రక ఆధ్యాత్మిక నగరమైన రాజమహేంద్రవరంలో గోదావరి తీరానికి భక్తులు స్నానాల కోసం వస్తుంటారు. వారిని దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛ నగరం లక్ష్యంగా పది లక్షలతో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. తొలుత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుటగా అందుబాటులోకి తీసుకొచ్చారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సౌకర్యాలు కల్పించారు. స్నానాలు చేసేందుకు వసతులు, చంటి పిల్లల తల్లులకు ప్రత్యేక గదులు, పిల్లలు నిద్రపుచ్చేందుకు ఊయల, నాప్కిన్ యంత్రం ఏర్పాటు చేశారు. విశ్రాంతి తీసుకునే ఏర్పాట్లు ఉన్నాయి. గులాబీ టాయిలెట్లను త్వరలో మరి మరికొన్ని చోట్ల ఏర్పాటు చే చేయనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న పుష్కరాల నేపథ్యంలో గోదావరి తీరాన్ని శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేస్తాము చేస్తున్నామని, ఇందులో భాగంగానే ఈ ఏర్పాట్లని కమిషనర్ కేతన్ గర్గ్ అయితే తెలిపారు. నాప్కిన్ వెండింగ్ యంత్రం ఇది. ఇది pink toilet చిన్నపిల్లల గది. సో ఇది toilets. toilet కాదు అంతకు మించి అట. సో ఇదేదో వెరైటీగా ఉంది చూద్దాం. పింక్ టాయిలెట్లో చిన్నపిల్లల గది, pink toilets అట. స్వచ్ఛత వైపు ఒక అడుగు. ఏంది ఇది? రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ నగరంలో గులాబీ రంగు టాయిలెట్లను ఏర్పాటు చేసింది. అందులో వసతులు చూస్తే వాటిని విశ్రాంతి మందిరాలు అనొచ్చు. కేవలం మహిళల కోసమే ఉద్దేశించిన విశ్రాంతి కేంద్రాలను మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రారంభించారు. చారిత్రక ఆధ్యాత్మిక నగరమైన రాజమహేంద్రవరంలో గోదావరి తీరానికి భక్తులు స్నానాల కోసం వస్తుంటారు. వారిని దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛ నగరం లక్ష్యంగా పది లక్షలతో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. తొలుత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుటగా అందుబాటులోకి తీసుకొచ్చారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సౌకర్యాలు కల్పించారు. స్నానాలు చేసేందుకు వసతులు, చంటి పిల్లల తల్లులకు ప్రత్యేక గదులు, పిల్లలు నిద్రపుచ్చేందుకు ఊయల, నాప్కిన్ యంత్రం ఏర్పాటు చేశారు. విశ్రాంతి తీసుకునే ఏర్పాట్లు ఉన్నాయి. గులాబీ టాయిలెట్లను త్వరలో మరి మరికొన్ని చోట్ల ఏర్పాటు చే చేయనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న పుష్కరాల నేపథ్యంలో గోదావరి తీరాన్ని శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేస్తాము చేస్తున్నామని, ఇందులో భాగంగానే ఈ ఏర్పాట్లని కమిషనర్ కేతన్ గర్గ్ అయితే తెలిపారు. నాప్కిన్ వెండింగ్ యంత్రం ఇది. ఇది pink toilet చిన్నపిల్లల గది. సో ఇది toilets.